ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, పదివేలలో అతి సుందరుడా, అపరంజి పాదములు కలిగిన గొప్ప దేవ, సర్వోన్నతుడా, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. దేవా, ఈ సమయంలో ప్రార్థించుచున్నాము అంటే అది కేవలము నీ కృప, కనికరము, జాలి, దయ వల్ల తండ్రి మేము జీవించగలిగి నీ నామంలో ప్రార్థించగలుగుతున్నాం తండ్రి. నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా. యేసయ్యా, ఈ దినమంతయు తండ్రి మాకు తోడై ఉండండి తండ్రి. దేవా, మేము చేసే ప్రతి పనిలోనూ మీ నామానికి మహిమకరంగా మేము జీవించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ఎనభై నాలుగవ కీర్తన పదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీ ఆవరణంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. అవును యేసయ్యా తండ్రి, నీ ఆవరణంలో నీ సన్నిధిలో మేము ఒక్క దినము గడిపినట్లయితే తండ్రి వెయ్యి దినముల కంటే శ్రేష్టము. ఒక్క దినము వెయ్యి దినములతో సమానము, దానికంటే శ్రేష్టమని నీ వాక్యము సెలవిస్తుంది తండ్రి. ఈరోజు ప్రభువా నిన్ను ఆరాధించాలి, నిన్ను మహిమపరచాలి తండ్రి, నీ వాక్యాన్ని ధ్యానించాలి. నీ సన్నిధిలో మేము ఉన్నట్లయితే తండ్రి వాక్యము చేత ప్రభువా నీటి యొరన నాటబడిన చెట్టు వలె మేము ఫలిస్తాము గనుక తండ్రి ప్రార్థన అనే నూనెతో ప్రభా మేము వెలుగుతాము గనుక యేసయ్యా నీ ఆవరణంలో మేము గడుపుటకు సహాయము చేయండి తండ్రి. మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాను దేవా. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి కావలసిన ప్రతి అవసరతను మీ నామంలో తీర్చండి తండ్రి. వారు ఏ విషయంలో ప్రార్థించుచున్నారో వారి యొక్క ప్రార్థన విన్నపాలను మీరు విని వారికి కావలసిన సమాధానమును, సంతోషమును, ఆనందమును మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతా తండ్రి మాకు తోడై ఉండండి దేవా. మేము ఎక్కడికి వెళ్ళినా తండ్రి, ఏ పని చేసినా అది నీ నామానికి మహిమకరంగా తండ్రి అనేక మందికి మేము మాదిరికరంగా జీవించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, ఎవరైతే తండ్రి నిరాశ, నిస్పృహ దుఃఖంలో కృంగుదలలో ఉన్నారో యేసయ్య వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క అవసరతలు మీరు ఎరిగి ఉన్నారు తండ్రి. అనారోగ్యంతో ఉన్నట్లయితే ముట్టి స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్లయితే లేవనెత్తండి తండ్రి, సహాయము చేయండి. గర్భఫలము లేక ఉన్నట్లయితే మీ నామంలో చక్కటి బహుమానమును దయచేయండి. వివాహము కాక ఉన్నట్లయితే యేసయ్య తండ్రి మీ నామంలో ఘనముగా వివాహము జరుగులాగున సహాయము చేయండి తండ్రి. దేవా నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. కుటుంబాల మధ్య ప్రేమ లేనట్లయితే యేసయ్య మీరు ప్రేమను కనుపరచండి. ప్రేమ ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమించుకొని సుఖంగా ప్రభ సంతోషంగా జీవించే కుటుంబంగా ఉండుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, అలాగే ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. భారతదేశం నుండి ప్రభు ఇతర దేశాలలో ఉన్న తెలుగు వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి తోడై నడిపించండి తండ్రి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరు కంచె కాపుదల ఉంచి వారి కుటుంబాలకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈరోజు యేసయ్య పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారిని ఆశీర్వదించండి, దీవించండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఈ దినమంతయు తండ్రి మాకు తోడై మమ్మల్ని క్షేమంగా నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.